తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేళ రాజకీయంగా రసవత్తరంగా మారుతుంది. రాష్ట్రంలో పొలిటికల్ సమీకరణాలు మారుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు బీఆర్ఎస్ నేతలు క్యూ కడుతున్నారు. దీంతో రాజకీయంగా చర్చ మొదలైంది. కాగా తాజాగా రంగారెడ్డి జిల్లా పాలిటిక్స్ హాట్ టాపిక్ గా మారాయి. నేడు సీఎం రేవంత్ రెడ్డిని రాజేంద్రనగర్ mla prakash goud కలిశారు. ఈ క్రమంలో ప్రకాష్ గౌడ్ కు కాంగ్రెస్ కండువా కప్పి ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని ఆహ్వానించారు. ఇక సీఎం రేవంత్ తో ప్రకాష్ దాదాపు గంటపాటు చర్చించారు. దీంతో రాష్ట్రంలో రాజకీయం మరోసారి హీటెక్కింది. ఇదిలా ఉండగా శనివారం కూడా సీఎం రేవంత్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి కలిశారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా సీఎం రేవంత్ తో టచ్ లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక ఇటీవల మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా రేవంత్ ను కలిశారు. వీరి భేటీపై పెద్ద చర్చ జరగడంతో నలుగురు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు. తాము కేవలం అభివృద్ధిపై చర్చించేందుకే సీఎం రేవంత్ ను కలిసినట్టు క్లారిటీ ఇచ్చారు. అయితే బీఆర్ఎస్ నేతలు వరుస పెట్టి సీఎం రేవంత్ ను కలుస్తున్న నేపథ్యంలో రాబోయే లోక్సభ ఎన్నికలకు ప్రాధాన్యత సంతరించుకుంది. ఎన్నికల నాటికి రాష్ట్రంలో మరిన్ని వలసలు ఉండవచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత మధు యాష్కి ఆసక్తికర కామెంట్స్ చేశారు. అనేక మంది విపక్ష ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారంటూ వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆయన వ్యాఖ్యలు బీఆర్ఎస్ ను టెన్షన్ పెడుతున్నట్టు సమాచారం.